ఆ పిల్లవాడు ఏ పాపం చేశాడని టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పుట్టడం తన చేసిన పాపమా, ఆ తల్లిదండ్రులకు పుట్టడం చేసిన పాపమా, ఆత్మగా ఎందుకు మారారు, అవన్నీ మీరు తెలుసుకోవాలంటే స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఒక హౌస్ కనిపిస్తుంది. ఆ హౌస్లోకి ఒక అమ్మాయి, చుట్టుపక్కల ఆ హౌస్లోని దెయ్యాలు ఉంటాయి వద్దు అని ఎంతోగానో చెబుతారు. కానీ ఆ అమ్మాయి నమ్మదు. నమ్మకుండా తను వీడియో తీసి ఫోటోలు తీస్తానని డోర్ అయితే ఓపెన్ చేసి లోనికి వెళుతుంది. వెళ్ళేసరికి డోర్ అయితే మూసిపోతుంది. ఏమిటి డోరు మూసుకుంది, బహుశా చాలా రోజుల నుంచి అలాగుంది కదా, అది పట్టేసి దాని మీదకి అలా మూసుకుందేమో అని తను అలా ముందుకి వెళ్తూ ఉంటే అక్కడ ఒక కుర్చీలోని ఒక బొమ్మను పట్టుకొని ఎవరో ఊగుతున్నట్లు అనిపిస్తుంది. చూస్తూ ఉంది, ఎవరై ఉంటారు అని ముందుకి వెళ్తూ ఉంటుంది. తరువాత మీద నుంచి ఒక పాప వాయిస్ ఏడుస్తూ వినిపిస్తుంది. వెంటనే అటు తిరిగి ఇటు తిరిగేసరికి అక్కడ కుర్చీ అయితే ఉండదు. సరే, ఆ పాప ఎందుకు ఏడుస్తుంది, బహుశా తను ఇలా డోరు ఓపెన్గా ఉన్నప్పుడు వచ్చి ఉంటుంది, డోర్లు మూసిపోవడంతో మీదకి అలా వెళ్ళిపోయిందేమో అనేసి మెట్లు ఎక్కుతూ వెళ్తుంది. టక్ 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 అని సౌండ్ అయితే వినిపిస్తూ ఉంటుంది. ఈలోగా అక్కడ ఏదో ఒక పడిపోయిన వస్తువు కనిపిస్తుంది అనుకుని అటు చూస్తుంది. పిల్లి వెళ్తూ ఉంటుంది. హో my God, పిల్ల ఇంకేటా అనుకున్నాను, అయినా అదేంటి నేనెందుకు భయపడుతున్నాను? ఆ తర్వాత మీద వినిపించిన ఆ పాప వాయిస్ ఏడుపు కింద నుంచి వినిపిస్తుంది. ఇదేంటి నా భ్రమ, మీద నుంచి వినిపించింది ఇప్పుడు కింద నుంచి వినిపిస్తుంది ఏమిటి అని అలా చూస్తుంది. అలా చూస్తూ అక్కడేంటి ఒక కాలు లేని ఒక ఆకారం కనిపిస్తుంది. ఓ my God, ఇది నిజంగా దెయ్యాల హౌసే, ఇక్కడి నుంచి తప్పించుకొని వెంటనే వెళ్ళిపోవాలని ఇలా స్పీడ్ మెట్లు దిగుతుంది. కిందనైతే నల్లని కాళ్ళలాగా మూసుకొని కనిపిస్తుంది. ఏమిటి అడ్డుగా ఉంది అని తల పైకెత్తి చూసి అంతే, అక్కడి నుంచి ఆ వింత ఆకారం ఆ నడుస్తుంది. ఇక్కడ తిను అలా ఉండిపోతుంది అంతే.
ఇక్కడ రాజు తన పాత బంగళా ఒకటి ఉంటుంది. అది కొంత డబ్బు టైట్ అయిన వల్ల తన ముత్తాతలు ఆ హౌస్ అయితే వేరే వాళ్ళకి అమ్మేస్తారు. అయితే తిను రాజు ఏం చేస్తారంటే ఫారిన్ వెళ్ళిపోయి బోల్డంత డబ్బు సంపాదిస్తారు. తర్వాత తన ఊరికి వచ్చి ఈ ఇల్లు కొనుక్కుంది ఎవరో తెలుసుకోవాలి, తెలుసుకొని వాళ్ళ దగ్గర ఈ హౌస్ అయితే కొనుక్కోవాలి, ఇది మా ముత్తాతలు తిరిగే ప్లేసు కనుక నేను ఈ హౌస్ను కొనాలని అక్కడున్న బ్రోకర్తోని చెబుతారు. వాళ్ళు వెంటనే చెప్పడంతో ఆ హౌస్ ఓనర్ దగ్గరికి వెళ్ళి, ఈ హౌస్ మాకు కావాలండి, మీకు ఎంత డబ్బు కావాల్సి అంత ఇస్తాను, ఇక్కడే నేను పుట్టి పెరిగిన ప్లేసు, కొన్ని టైట్ పొజిషన్ వల్ల మా ముత్తాతలు ఇల్లు అమ్మేరు, మాకు ఎలాగైనా ఇల్లు ఇస్తారా అనేసి అంటే, బాబు ఇక్కడ నా కూతురు కొడుకు ఈ ఇంట్లోనే ఉండేవారు, చివరికి లేరు, మీరైనా ఉండి హ్యాపీగా ఉండండి, ఈ ఇల్లు అయితే నేను ఖాళీగానే ఉంచేసాను, మీరైనా అమ్ముతాను, కాకపోతే నేను అప్పుడు ఎంత కొనుక్కున్నానో అంతే ఇవ్వండి, నాకు ఇంక ఎక్స్ట్రా వద్దు అనేసి వాళ్ళు కొనుక్కున్న రేటుకి కొనేస్తారు. కొనేసి తన స్నేహితుని తీసుకొని ఆ హౌస్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి తనకి తన స్నేహితుడి నుంచి ఫోన్ కాల్ వస్తుంది తనకి. హలో ఎవరండి, ఓ my God అనేసి అంటారు. ఈ అత్తి ఆ హౌస్ మెట్లు ఎక్కుతున్న కొలది కాకులన్నీ బాగా ఎగురుతూ ఉంటుంది. డోరు తీయడం టైంలో వెంటనే రాజు అని పిలవడంతో ఆగుతారు. ఏమైందిరా, ఎందుకు పిలుస్తున్నావు అనేసరికి వెంటనే ఫోన్లోని తన కీలు చూపించిన వ్యక్తి గురించి చెప్తారు. ఇంకా మనం ఈ న్యూస్ వినాక ఆ హౌస్లోకి అడుగు పెట్టకూడదురా అనేసి తన స్నేహితుని తీసుకుని వెళ్ళిపోతారు. బయటికి వచ్చేస్తారు. అయితే చెట్టు దగ్గర నుంచి అక్కడ ఒక ఆత్మ అయితే అలా చూస్తూ ఉంటుంది. వీళ్ళు బతికిపోయారు, అయినా వస్తారుగా అని ఆ ఆత్మ అంటుంది. ఆ తర్వాత వీళ్ళు తెల్లవారి అయ్యేసరికి మళ్ళీ తన భార్యను తీసుకొని ఇక్కడికి వస్తారు. అయితే తన స్నేహితుడు అంటారు, ఒరే అక్కడ చూసావా, ఆ వ్యక్తి మనకి హెల్ప్ చేస్తారా, ఎప్పుడు ఏ పొజిషన్లో ఏ టైట్ అయినా సరే అతను హెల్ప్ చేస్తారు అని చెప్పడంతో ఓహో అలాగా అనేసి అంటారు. ఈలో అక్కడికి వచ్చి ఒక ఆవిడ వస్తుంది. బాబు మేము పని వాళ్ళము, ఈ ఇంట్లో ఉన్నప్పుడల్లా మేము పని చేస్తూ ఉంటాము, ఇంతకుముందు మీరు చేసేవారా? లేదు బాబు, మేము ఈ ఊరికి ఇదే ఫస్ట్ టైం రావడం అనేసి అంటారు.
మరి మీరేం చేసేవారు? మేము వేరే ఊర్లో ఉన్నప్పుడు ఇలాగా హౌస్ల దగ్గర చేసేవాళ్ళమి అని చెప్తారు. సరే అయితే నీకు పిల్లలు? ఇద్దరు పిల్లలు బాబు అనేసి అంటే, ఓహో సరే అయితే నేనైతే ఎప్పుడు పడితే అప్పుడు ఆఫీస్ పని మీద బయటికి వెళ్తుంటాను, అమ్మగారికి నువ్వు తోడుగా ఉండాలి అనేసి అంటే, ఉంటాను బాబు అనేసి అంటారు. సరే అని తను ఇంట్లో పనులు చూసుకుంటూ ఉంటుంది. ఈలోగా తిను ఆ ఇంట్లోని పడుకునేసరికి తనకి ఒక కల వస్తుంది. తను దెయ్యముగా మారి తన భర్తని చంపేస్తున్నట్లు. వెంటనే లేస్తుంది. లేచి వాటర్ తాగుదామని అక్కడ చూసేసరికి వాటర్ అయితే ఉండదు. మెట్లు దిగుతున్న కొలది టక్ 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 అని సౌండ్ అయితే వినిపిస్తుంది. పట్టీలు సౌండ్ వినిపిస్తుంది. తర్వాత తను నేను వేసుకున్న పట్టీల వల్లే సౌండ్ వస్తున్నట్లు ఉంది అని కిందకి దిగి వాటర్ తీసుకొని ఇక్కడైతే తాగకూడదు, రూమ్కే వెళ్ళిపోతాను అని వెంటనే స్పీడ్గా రూమ్కి వెళ్ళిపోయి వాటర్ తాగుతుంది. తెల్లారేసరికి అక్కడ బొమ్మ కళ్ళు తిరుగుతూ కనిపిస్తుంది. వెంటనే రాజుకి చెప్తుంది, శకుంతల ఈ బొమ్మ కళ్ళు తిప్పుతున్న బొమ్మ, నీకు అలా అనిపిస్తుంది అనేసి అంటే, అది కాదు నాకు ఈ బొమ్మ నచ్చలేదు, నచ్చకపోతే తీసుకెళ్ళి బయటను పాడేయి అనేసి చెప్తారు రాజు. శకుంతల బొమ్మను తీసుకెళ్ళి పాడేస్తుంది. మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ బొమ్మ కనిపిస్తుంది, మళ్ళీ పాడేస్తుంది. మళ్ళీ వచ్చేసరికి మెట్ల దగ్గర బొమ్మ కనిపించడంతో అలా చూసుకుంటూ ఉండిపోయేసరికి తన భర్త చెయ్యి వేసేసరికి ఆ అని అరుస్తుంది. వెనక్కి చూసేసరికి మీరా అని తన భర్తని పట్టుకుంటుంది. ఇలా బొమ్మ బొమ్మ అనేసి అంటుంది. ఏ బొమ్మ లేదు, నేను బయటకు వెళ్తున్నాను, ఆ అమ్మాయి వస్తుంది జాగ్రత్తగా ఉండు అనేసి చెప్పేసి వెళ్ళిపోతారు. దానికి ఈ బొమ్మని నువ్వు తీసుకెళ్ళి దూరంగా పడేసి వచ్చివా, నేను పడేస్తున్న కొలది బొమ్మ వస్తుంది అనేసి అంటే సరేనమ్మ అక్క అనేసి ఆ బొమ్మను తీసుకెళ్ళి దూరంగా పడేస్తుంది. అయినా బొమ్మ వస్తుంది. ఏమిటి ఈ బొమ్మ ఇలా వస్తుంది అని అలా విసిరేస్తారు. తరువాత డ్యూటీ నుంచి వచ్చిన రాజు శకుంతల అని పిలుస్తుంటే, ఎందుకు పిలుస్తున్నా, నాతో ఆడుతావా అని చిన్నపిల్లలా మాట్లాడుతుంది. శకుంతల ఏమిటి నువ్వు చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు అనేసి అంటే తిని అంటుంది, బాబు ఇక్కడ ఏదో ఆత్మ ఉన్నట్లు ఉంది అనేసి అంటే నేను కూడా ఈ ముక్క విన్నాను, సరే మీరు వెళ్ళిపోండి నేను తను తీసుకొని వెళ్ళిపోతాను అని తను తీసుకొని వెళ్తుంటే, ఎక్కడికి వెళ్తావు రా, ఇక్కడికి రావడమే కానీ బయటికి అయితే నేను పంపను, చంపేస్తాను అని అరుస్తుంది. వెంటనే గట్టి కొట్టడంతో తను కళ్ళుతురు పడిపోతుంది.
ఈలోగా వాళ్ళ అమ్మమ్మ వస్తుంది. వచ్చేసరికి అక్కడ తనకి ఈ ముందు ఉండే వాళ్ళ దృశ్యమంతా కనిపిస్తుంది. ఇక లాభం లేదు అనేసి తను వెంటనే తన గురువర్యులకి చెప్పడంతో గురువులు వస్తారు. వచ్చాక తినిని ఒక దగ్గర బంధిస్తారు. నువ్వు వెళ్ళిపో, లేకపోతే నిన్ను వదలను అంటే, నేను వెళ్ళను, ఇది నా ఇల్లు, నేను ఇక్కడే ఉంటాను, ఇది నా హౌస్ అనేసి అరుస్తుంటారు. అసలు నువ్వు ఎవరు, అబ్బాయివా అమ్మాయివా, మాకు అర్థం కావట్లేదు నీ వాయిస్ అంటే, నేను అబ్బాయిని అనేసి అంటారు. మరి ఎందుకలాగా వీళ్ళు దాంట్లోకి దూరి నువ్వు ఇలా హింసిస్తున్నావు అంటే, వీళ్ళు నా ఇంటిలోకి వచ్చారు, అందుకే నేను వీళ్ళని హింసిస్తున్నాను, అయితే వదిలేయొచ్చు కదా వెళ్ళిపోతారు అనేసి అంటే, నే వదలను, వీళ్ళు నా ఇంట్లోకి వచ్చారు, వీళ్ళని చంపేస్తాను, లేకపోతే ఇలాగే ఎవరో ఒకరు వస్తూ ఉంటారు అంటే, ఆ తర్వాత అసలు నువ్వెవరు చెప్పు అంటే, నేను చెప్పను అనేసి అంటే తనని త్రిశూలంతో పడబోతుంటే అక్కడికి ఒక వ్యక్తి వచ్చి అంటారు, బాబు బాబు తననేమి చేయకండి, నేను చెప్తాను తను ఎవడో ఏటో అనేసి స్టోరీ అయితే చెప్తారు. ఒక ఇద్దరు భార్యాభర్తలు ఆ ఇంట్లో దిగుతారు. పది సంవత్సరాలు అవుతుంది, కానీ వీళ్ళకి పిల్లలైతే పుట్టరు. అలాగా టెస్ట్ చేసుకుంటారు. వీళ్ళతోని ఈ పనివాడు కూడా కలిసి ఉంటూ ఉంటారు. టెస్ట్ చేసుకునేసరికి ఈ లోపము తన భార్యకి లేదని తన భర్తకే ఉందని తెలుస్తుంది. అయితే ఆ డాక్టర్ వీళ్ళ స్నేహితులైన వల్ల టెస్ట్ ట్యూబ్ బేబీ ద్వారా పిల్లల్ని కూడా కనవచ్చు అనేసి అంటే, సరే అయితే నా భార్యను ఒప్పిస్తాను అని తన భార్య దగ్గరికి వెళ్ళి చెప్తారు. వద్దు వద్దండి, వేరే వ్యక్తి ద్వారా అయితే చుట్టుపక్కల వాళ్ళు ఎవరు తెలిసినా అందరూ మనని అవహేళన చేస్తారు, వద్దు అనేసరికి, వద్దు నువ్వు గొడ్రాలుగా ఉండడం నాకైతే ఇష్టం లేదు, ఎలాగైనా నేను నిన్ను తల్లిగా చేయాలనుకుంటున్నాను అనేసి అంటే ఒప్పుకోదు. ఒప్పుకోవడంతో తన మాట తీసుకుంటారు. సరే అని ఒప్పుకోవడంతో అది వెంటనే సక్సెస్ అయ్యి తల్లి అవుతుందని తెలుస్తుంది. తన కడుపు పెరుగుతున్న కొలది ఆ ఆ వ్యక్తి తన కడుపును చూస్తూ, ఈ పిల్లవాడు నాకు పుట్టేవాడు కాదు, ఈ సంగతి బయటికి తెలిస్తే నన్ను అవహేళన చెయ్యొచ్చు అని మనసులోని దిగులుగా ఉంటారు. ఈలోగా డెలివరీ నొప్పులు స్టార్ట్ అవ్వడంతో హాస్పిటల్ తీసుకెళ్తే, ఒరే బాబు పుట్టారా, చాలా బాగున్నాడు, తెల్లగా ఉన్నాడు అనేసి అంటారు. ఈ పిల్లడు నా పిల్లవాడు కాదు, ఎవడు ఎవరో పిల్లవాడు అని ఆ పిల్లవాడిని అయితే ఎత్తుకొని ముద్దులాడరు, ఏమీ చేయరు. ఇలాగా పది సంవత్సరాలు దాటిపోతుంది. ఆ బాబుని అయితే అసలు పట్టించుకోరు. ఒకసారి ఆ పిల్లవాడు దేనికో వెళ్తే గసడంతో ఆ దిగులుతోని మెట్లు దిగుతూ జారి పడిపోయి తన కాలుకి ఇంకా నడవని స్థితిలోకి తెచ్చుకుంటాడు. అయితే తల్లి మీరు ఇలా హింసిస్తుంటే ఎలాగండి అంటే, ఏం చేయను, వీరు వేరే వారికి పుట్టిన విషయమే గుర్తుకొస్తుంది అన్నారు. నేను మీకు ముందే చెప్పాను కదా, అందుకే టెస్ట్ బేబీ ద్వారా వద్దు వద్దు అని మీరే ఒప్పించారు అనేసి అంటే, సరే అయితే మా స్నేహితుని పాప పుట్టినరోజట ఇవాళ మనం వెళ్దాము అంటే బాబుని కూడా తీసుకెళ్దామండి, వాడు ఒక్కడే ఎలాగో ఉంటాడు, అందులోని మన రాజయ్య కూడా క్యాంపు వెళ్ళాడు, వచ్చేసరికి నెల దాటిపోద్ది అన్నాడు అనేసి అంటే సరే అయితే అని తీసుకెళ్తారు. తీసుకెళ్ళేసరికి కొంతమంది ఒరే ఆ బాబు చూడరా ఎంత అందంగా బాగున్నాడు కదా అంటే, ఒరే కానీ ఆ పిల్లవాడి తండ్రి ఎవడో తెలీదురా అని అంటారు. ఇలాగా సంఘర్షణలోని కొంచెం ఇబ్బందిగా అవుతుంది. అయితే తను తట్టుకోలేక తన భార్యకు చెప్తారు, సరే అయితే మనం ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోదాం, బాబుని మనం చక్క చూసుకుందాము, రేపాటి పుట్టినరోజు కదా ఏమైనా కొందాము అనేసరికి అంటే తల్లి సంతోషిస్తుంది. తను అయితే అన్నీ వండేసి అక్కడ పెడుతుంది. బాబు బుజ్జి ఇదిగో ఇవన్నీ నేను వండేసి ఉంచాను తిను అనేసి అంటారు. వాళ్ళ వాళ్ళ నాన్న అక్కడికి వెళ్ళి బుజ్జి అని తల అనేసరికి నాన్న అనేసి ఎంతో సంతోషిస్తారు. నీ పుట్టినరోజుకి అన్నీ కొని తీసుకొస్తాము, నువ్వు జాగ్రత్తగా ఉండు, రేపు నుంచి మనం సరదాగా కలిసిపోయి ఉందాము అని చెప్తారు. సరే నాన్న అనేసి అంటారు. చూడు అటు నుంచి ఎవరిని లోనికి రానివ్వకు, ఇటు నుంచి నువ్వు కూడా బయటికి వెళ్ళొద్దు, నేను వచ్చే వరకు ఉండు అని చెప్తారు. సరే అనేసి అంటారు. అయితే తను వెళ్ళి మెల్లిగా తన భార్యకి తెలియకుండా అక్కడ ఫుడ్లో పాయిజన్ అయితే కలిపేసి బయటకు వచ్చేస్తారు. అలాగా వెళ్ళిపోయాక ఈ వ్యక్తి నాన్న వచ్చాకే నేను భోజనం చేస్తాను అని చూస్తూ ఉంటారు. అలా నిద్రపోతారు. అలా నిద్రపోయాక తెలివి వచ్చి చూసేసరికి పదకొండు అవుతుంది. పదకొండు అయిపోయింది, ఇంకా రాలేదేమిటి అని అలా చూస్తూ పడుకుని పోతారు. తెల్లారిపోతుంది. తెల్లవారి అయిపోయాక ఈరోజు నా పుట్టినరోజు కదా, ఇంకా రాలేదేమిటి అని చూస్తూ ఉంటారు. అక్కడ ఫుడ్ అయితే తినరు. ఆ ఫుడ్ పాసిపోతుంది. తర్వాత తెల్లవారి నుంచి నైట్ అవుతుంది, ఇంకా రారు. కానీ ఆ ఫుడ్ అసలు తినకుండా ఆకలితోనే ఉండిపోతారు. నీళ్ళు కూడా తాగరు. అలాగా ఉండిపోయి ఉండిపోయి అది పాసిపోయిన స్మెల్, ఈగలు అన్నీ వచ్చేస్తాయి. ఈ పిల్లవాడు మటుకు అలాగా చూస్తూ ఏడు రోజులైతే గడుస్తుంది. ఉదయం పాలు ప్యాకెట్ పాలు వేసిన వాళ్ళు వేస్తూ ఉంటారు. డోర్ తీద్దామా అనేసి అనుకుంటారు. మళ్ళీ వద్దు, ఏవైనా పోయాయంటే మన మీదకి వస్తాయి అని వెళ్ళిపోతారు. ఇలాగా ఏడో రోజు తను తట్టుకోలేక తట్టుకోలేక అక్కడే ఆ అబ్బాయి చనిపోతారు. అలా చనిపోయి ఉండిపోతారు ఆ డోర్ దగ్గరే.
ఆ తర్వాత కొన్ని రోజులు గడిచాక వీరితో పాటు పనిచేస్తున్న వ్యక్తి వస్తారు. వీళ్ళు క్యాంపు వెళ్ళినట్లు ఉన్నారు, అందుకే ఇదంతా కంగాలుగా ఉంది అనేసి అదంతా క్లీన్ చేస్తూ డోర్ దగ్గరికి వచ్చేసరికి డోర్ దగ్గర చాలా స్మెల్ వస్తుంది. ఏమిటి ఇంత స్మెల్ అని డోర్ తీసేసరికి ఆ అబ్బాయి అక్కడ చనిపోయి ఉంటారు. తను ఏడుస్తూ బాధపడి అన్నీ చేస్తారు. ఇలా రోజులు గడిచిపోతూ ఉంటాయి అని చెప్తారు ఇలాగ వీళ్ళకి. కానీ నువ్వు ఆత్మగా మారావు, బొమ్మలోకైతే దూరిపోయావు, బాగానే ఉంది, కానీ వీళ్ళని ఎందుకు హింసిస్తున్నావు అంటే లోనికి ఎవరిని రావద్దు అన్నారు, వచ్చారు, అందుకే నేను బయటికి వెళ్ళకూడదంటే వీళ్ళు కూడా బయటికి వెళ్ళకూడదు కదా, వీళ్ళని కూడా చంపేస్తాను అంటారు. నువ్వు చంపితే మేము ఊరుకుంటామా, నిన్ను మేము వదిలిపెట్టము అనేసి అంటారు. తనని పట్టుకొని ఒక దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ పూజ చేస్తూ ఉండేసరికి అక్కడికి బుజ్జి అనుకొని వాళ్ళ నాన్న అయితే పిలుస్తారు. నాన్న అనుకొని పెట్టి అక్కడికి వెళ్తారు. బుజ్జి నన్ను క్షమించురా అనేసి అంటే ఎందుకు నాన్న అని చెప్తే చెప్తారు, నిన్ను చంపేయడానికి పాయిజన్ కలిపాను, కానీ మేము వెళ్ళినప్పుడు యాక్సిడెంట్ అయిన వల్ల నేను బతికాను, నా భార్య అయితే చనిపోయింది, ఇప్పుడే నేను కోమాలోంచి బయటికి వచ్చాను, నెల రోజులైంది, ఈ సంగతి అంతా తెలిసింది, ఎవరు ఇంక లేరు అని. నేనైతే నిన్ను చూసుకుందామని అనుకున్నాను, కానీ నువ్వు కూడా లేవని తెలిసాక వెనక్కి వెళ్ళిపోయాను. అంతా ఇగో ఈ వ్యక్తి రాజయ్యే చెప్పాడు, ఇప్పుడు ఈ సంగతి కూడా చెప్పడంతో నేను ఇక్కడికి వచ్చానురా, ఇప్పుడు నువ్వు వదిలేసి ఈ వ్యక్తిని వెళ్ళిపో అనేసి అంటే, చూడు నువ్వు వెళ్ళిపో, నువ్వు కోరుకున్న తల్లిదండ్రులు నీకు అక్కడ సుఖంగా ఇవ్వలు చూడలేదు, ఈ తల్లిదండ్రుల దగ్గరికి నువ్వు పుట్టు, నిన్ను ప్రేమగా సుఖంగా చూసుకుంటారు అనేసి అంటారు. సరే అనేసి ఆ ఆత్మ వెళ్ళిపోతుంది. ఇలాగా ఐదు సంవత్సరాలు గడిచిపోతాయి. గడిచిపోయాక వీళ్ళు బుజ్జి అని పిలిచేసరికి ఆ చనిపోయిన ఆత్మ వీళ్ళకి కొడుకుగా పుడుతుంది. వీళ్ళు ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఇలా పది సంవత్సరాలు అయిపోయాక అప్పుడు ఉన్న ఆకారంతో ఈ పిల్లవాడు వస్తారు. ఈ పిల్లవాడిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. చూసారు ఫ్రెండ్స్, ముందు జన్మలో ఏ పాపమో తను ఇష్టం లేని జన్మగా పుట్టాడు. ఈ జన్మలో పుట్టి మంచి పేరెంట్స్తోని ప్రేమగా ఉన్నాడు. ఆ పిల్లవాడు ఏ పాపం చేసుకున్నాడో ముందు జన్మలో అలా అయింది. ఈ జన్మలోనైతే ఎంతో సుఖశాంతులతోని ఆ ప్రేమని పంచే తల్లిదండ్రులతో హ్యాపీగా ఉన్నారు. మీకైతే స్టోరీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మరొక స్టోరీతో కలుద్దాం. Bye friends, bye.